Hi friends, welcome to my channel. మా చిట్టి చెల్లి ఫంక్షన్ అని చెప్పి మేమందరం అరిసెలు చేస్తున్నాం ఫ్రెండ్స్. అరిసెల కోసం కావాల్సింది ముందు ముఖ్యం కదా బెల్లం కదా. ఆ బెల్లం తురుముతున్నాము. బెల్లం తురిమి నేనేమో బెల్లాన్ని దంచుతున్నాను, మా వదిన బెల్లం తురుముతుంది. ఆ గిన్నె పెట్టి బెల్లం కరగటానికి అమ్మమ్మేమో బెల్లాన్ని తిప్పుతుంది. అది మొత్తం బాగా కరిగిన తర్వాత పాకం చూసి అందులో బెల్లం బియ్యపిండి, తడి బియ్యపిండి పట్టించి ముందు రోజుగానే మేము బియ్యం నానబోసి, ఆ నానబోసిన బియ్యాన్ని వడబోసి, ఆ వడగట్టిన బియ్యాన్ని ఆరబోసి, ఆరబోసిన బియ్యాన్ని పిండి పట్టించి తడి పిండి ఉంచాము. ఈ లోపల బెల్లం కరిగిపోతుంది ఫ్రెండ్స్. బెల్లం కరిగిన దాంట్లో పాకం వస్తుందా లేదా అని చూసుకున్న తర్వాత ఆ తడి బియ్య పిండి ఉంటుంది కదా, ఆ తడి బియ్య పిండిని పాకం గట్టి పాకం రావాలి, ఉండపాకం. ఉండపాకం వచ్చిన తర్వాత అందులో అదిగోండి చూడండి, మా వదిన బెల్లం పాకం వచ్చిందా రాలేదా అని చూస్తుంది. అమ్మ ఇదిగోండి ఇదే తడి బియ్య పిండి. ఆ తడి బియ్య పిండిని ఉండలు లేకుండా మొత్తం చూస్తున్నారు అందరు కలిసి. అయితే ఇంకా దీని గురించి ఇంకా వివరంగా చెప్పాలంటే ఎంత మంచిగా పాకం తీగ పాకం కాకుండా ఉండపాకం వస్తే అంత బాగా అరిసెలు టేస్టీగా వస్తాయి. నేను కూడా వెళ్ళి కలిపాను, ఇంకా పాకం రాలేదు. అమ్మ యాలకుల పొడి కలుపుతుంది. యాలకులు అంటేనే సువాసన కదా, సువాసన కోసం యాలకుల పొడి కలుపుతున్నారు. ఇంకోండి పాకం వచ్చేసింది, పాకం అయిపోయింది. నేను వదిన అరిసెలు అది ఉండకట్టకుండా గట్టిగా కలపాలి. అమ్మేమో బియ్యపిండి పోస్తుంది. ఇది అంతా గట్టిగా కలిపిన తర్వాత చలివిడి ముద్దలాగా అవుతుందన్నమాట. ఆ ముద్దని కొంచెం చల్లారిన తర్వాత మనం తర్వాత ప్రాసెస్ చూద్దురు. కానీ ఆ తర్వాత ప్రాసెస్ ఏంటి అంటే, ఇది ఎందుకు వచ్చిందంటే మా చెల్లి మెచ్యూర్, చిన్న చెల్లి మెచ్యూర్ అయింది. ఆ మెచ్యూరి ఫంక్షన్ కోసం మేము అందరం కలిసి అరిసెలు చేయబోతున్నాం. అరిసెల్లో భాగంగా ఆ పాకం అంతా కలిపేసాం. అది కొంచెం చల్లారిన తర్వాత ఒకళ్ళు ఒత్తటం, ఆ పిండిని ఉండ చేసి ముద్దగా చేసి ఒకళ్ళు ఒత్తి నూనెలో వేస్తే ఆ నూనెలో నుంచి తీసింది మళ్ళీ ఆ నూనె ఒడిచేదాకా గట్టిగా ఒత్తి పేపర్ మీద ఆరబెట్టాలి. ఆరబెట్టిన తర్వాత రెండు గంటల తర్వాత అదంతా నూనె పీల్చేసుకున్న తర్వాత పేపర్కి అప్పుడు తీసి మనం క్యానుల్లో పెట్టుకోవాలి. ఇదిగోండి చూడండి, నూనెలో ఎలా వేయంగానే వెమ్మటనే ఎర్రగా అవుతున్నాయో. అలా రాగానే ఇప్పుడు అరిసెలు ఒత్తే స్టాండ్ ఉంటుంది, ఆ దాని మీద వేసి నూనె రాకుండా మొత్తం గట్టిగా ఒత్తేయాలి, ప్రెస్ చేయాలి. ప్రెస్ చేస్తే ఇప్పుడు నూనె పీల్చకుండా అది మంచిగా అరిసెలాగా గట్టిగా తయారవుతుంది అనమాట. కానీ చాలా బాగా కుదిరినాయి ఫ్రెండ్స్ అరిసెలు. స్వీట్ సరిపోయింది, యాలకుల పొడి రుచి కరకరలాడుకుంటూ చాలా మంచిగా వచ్చాయి అరిసెలు. మా వదిన ఆకు మీద బాదం ఆకు ఉంటుంది కదా, బాదం ఆకు మీద ఒత్తితే చాలా టేస్టీగా వస్తాయని చెప్పి బాదం ఆకు మీద ఒత్తాము.
ఇదిగోండి మా చెల్లి. అక్కడ మేము అందరం అరిసెలు చేస్తుంటే ఏంటి అని గొడవలు చేస్తున్నారనమాట. పక్కన వాళ్ళందరూ అల్లరి చేస్తున్నారు పిల్లలు. అరిసెలు మా వదిన, మా పిన్ని, మా అమ్మ, మా అమ్మమ్మ ఉండలు కట్టి ఎలా చేస్తున్నారు. నేనేమో ప్రెస్ చేస్తున్నాను. ఫంక్షన్కి నాలుగు రోజులు ముందు నుంచే మేమందరం కలిసి ఏమేం చేయాలి, ఏమేం తీసుకురావాలి, ఏంటి అని చెప్పి డిస్కషన్ చేసి, అరిసెలు మనం ఇంట్లోనే చేస్తే బాగుంటుందని చెప్పి ఇలా బయట తీసుకొస్తే బాగోవని ఇంట్లోనే చేస్తున్నాము. ఇదిగోండి అక్కడ ఉసిరి చెట్టు కింద, మా పిన్ని వాళ్ళ ఇంట్లో ఉసిరి చెట్టు ఉంది. ఉసిరి చెట్టు కింద అరిసెలు చేస్తున్నాం అనమాట. ఇదేమో తమలపాకు తీగ. అక్కడే మా పిన్ని వాళ్ళ ఇంట్లో తమలపాకు తీగ ఉంది. అరిసెలు చేయటానికి ఫోర్ అవర్స్ పట్టింది ఫ్రెండ్స్, కానీ చాలా బాగా కుదిరినాయి. Thanks for watching. Like, share, subscribe.